అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Bull Market. నేను మీ దీప్తి. ఈరోజు Stock Market గురించి అలానే గోల్డ్ ప్రైజెస్ గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు మా బిజినెస్ ప్రతినిధి వర్మ గారు. హలో, గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
సో వర్మ గారు, మనం చూసుకున్నట్లయితే నిన్న పాజిటివ్ ట్రెండ్తో క్లోజ్ అయిందని చెప్పుకోవచ్చు మార్కెట్.
అవునండి,
ఎందుకంటే మార్నింగ్ నుంచి పాజిటివ్గా నడిచింది, ఈవినింగ్ కూడా పాజిటివ్ ట్రెండ్తో క్లోజ్ అయింది.
అవునండి.
అసలు ఎలా ఉండబోతుంది అంటారు ఈరోజు stock market?
మీరు చెప్పినట్టు నిన్న Stock Market అంతా కూడా పాజిటివ్గా క్లోజ్ అయిందండి. అలాగే రికార్డు స్థాయికి చేరుకుంది దగ్గర దగ్గరగా. ఇంకా nifty మనం ఎప్పుడో ఎప్పుడో అనుకుంటున్నాం 25,000కి ఎప్పుడు చేరుకుంటుందని, దానికి కూడా చాలా దగ్గరలోకి వచ్చింది. సో ఈ రెండు రోజుల్లో ఏమన్నా అది 25,000 టచ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
Okay
ఒకసారి నిన్న Stock Market ఎక్కడ క్లోజ్ అయింది ఏంటి అన్నది ఒకసారి చెప్పుకుందాం అండి.
okay
నిన్న క్లోజ్ అయ్యే టైంకి సెన్సెక్స్ 358.93 పాయింట్లు ప్రాఫిట్స్ తోటి 81,814 పాయింట్ల దగ్గర క్లోజ్ అయిందండి.
okay okay
అలాగే nifty వచ్చి 161.65 పాయింట్లు ప్రాఫిట్స్తో 24,978.95 దగ్గర క్లోజ్ అయిందండి.
okay
so ఓవరాల్గా చూసుకుంటే నిన్న చాలా బాగా పెర్ఫామ్ అయినట్టే లెక్క, పాజిటివ్ సైన్స్లోకి వచ్చింది.
okay
so ఇందులో చూసుకుంటే ఇంకా nifty లో చూసుకుంటే కనుక JSW Steel, Asian Paints, HDFC Life, NTPC, SBI Life Insurance top గెయినర్స్గా ఉన్నాయండి.
okay
అదేవిధంగా Britannia, Doctor Reddy Labs, Reliance, Grasim ఇవి కొంచెం లూజర్స్గా ఉన్నాయి.
okay
so ఇంకా Stock Market పాజిటివ్ మోడ్లో ఉన్న రీజన్స్ ఏంటి? మనం అనుకున్నట్టు ఫెడ్ రేట్స్ ఏమైనా ప్రభావం చూపించా? అలాగే మనం చాలా పెద్ద కంపెనీలు నిన్న ఫలితాలు ప్రకటించాయి, quarterly ఫలితాలు, ఫస్ట్ క్వార్టర్ ఫలితాలు.
okay quarterly results, అవును.
సో అవి ఎలా ఉన్నాయి ఏంటి, ఈ క్వార్టర్ ఫలితాల వల్లనే ఇలాగా మనకి Stock Market పెరుగుతుందా, ఈ విషయాలన్నీ చెప్పడానికి మనకి stock market analyst doctor Anil Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ అనిల్ కుమార్ గారు.
గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం.
అనిల్ కుమార్ గారు, నిన్న పాజిటివ్ సైన్ కనబడింది, నిన్న Stock Market బాగా పరుగులు తీసింది. సో అదే సైన్ ఈరోజు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మన కంపెనీలు చాలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా నిన్న మనకి ఫైనాన్షియల్ రిజల్ట్స్ ఇచ్చినాయి ఫస్ట్ క్వార్టర్. వాటి రిజల్ట్స్ ప్రభావంతో పరిగెట్టింది అంటారా? ఎందువలన Stock Market మళ్ళీ పుంజుకుంది బాగా?
ఫస్ట్ టు స్టార్ట్ విత్ అండి, ఇవాళ it will be historic day.
Okay
Compulsory ఇవాళ 25,000 క్రాస్ అవుతుంది market. Already gift Nifty already 25,100 దగ్గర ట్రేడ్ అవుతుంది.
ఓకే
సో ఇవాళ ఆల్రెడీ we can see ఏమంటారు, డైరెక్ట్లీ 25,000 పైనే స్టార్ట్ అవ్వచ్చు, opening up gap up.
okay
Okay
So that's a great అంటే ఒక celebratory day. Markets are 25,000.
okay
And reasons వచ్చేసి not just అంటే మన కంపెనీ బిగ్ కంపెనీస్ అన్ని రిజల్ట్స్ అన్ని బాగా ఉన్నాయి. క్వార్టర్ ఎక్స్పెక్టెడ్ కన్నా, అంటే అనలిస్ట్ ఎక్స్పెక్టెడ్ కన్నా కూడా బెటర్ రిజల్ట్స్ ఇచ్చే quite a few of them.
అవునండి.
దానికన్నా కూడా గ్లోబల్గా ర్యాలీ అనేది మార్కెట్స్లో, చాలా మార్కెట్స్లో నిన్న ర్యాలీ జరిగింది. అండ్ యుఎస్ ఫెడ్ కూడా తన డేటా రిలీజ్ చేశారు. వాళ్ళు indication ఇచ్చారు, ఈ క్వార్టర్ అంటే నెక్స్ట్ సెప్టెంబర్ క్వార్టర్లో కంపల్సరీ రేట్ కట్ ఉండే అవకాశం ఉందన్నారు.
Okay okay
so వాళ్ళ ఇన్ఫ్లేషన్ నంబర్స్ అవన్నీ స్మూత్ అయ్యాయి.
okay
So that's also a positive indicator. అందుకే మార్కెట్స్, యుఎస్ మార్కెట్స్ కూడా నిన్న చాలా బాగా పర్ఫామ్ చేశాయి. అండ్ ఈవెన్ ఏషియన్ మార్కెట్స్ కూడా పర్ఫామ్ చేశాయి. And that we will see today also. మన మార్కెట్ కూడా there is నెగిటివ్గా ఎక్కువ ఏమీ లేదు. ఈవెన్ కొంచెం ఆయిల్ క్రూడ్ రేట్ పెరిగినా కానీ I don't think it is effect పెద్దగా ఉండదు. So on the whole it will be very positive day. Results కూడా బాగా వచ్చాయి చాలా Companies.
okay.
Okay
financial results ప్రకటించిన వాటిలో ఏమైనా పెద్ద కంపెనీలు, కొన్ని కంపెనీల గురించి చెప్పగలుగుతారా సార్? ఏ కంపెనీలు ఎంతవరకు వచ్చినాయి ఏంటి?
యా, నిన్న many, many companies results announce చేశాయి, quarterly results.
Okay
One of the first one would be Tata Steel.
okay
Tata Steel expect చేసిన, అనలిస్ట్ ఎక్స్పెక్ట్ చేసిన 6,320 కోట్ల ఎబిడ్డా అనుకున్నారు. బట్ 6,700 కోట్ల వరకు, అంటే 12% హయ్యర్ వచ్చింది. అలాగే వాళ్ళ నంబర్స్, అదర్ నంబర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ వాళ్ళు నెదర్లాండ్స్ ఆపరేషన్స్లో నెగిటివ్ ఉంటుంది అనుకున్నారు. ఆ నెగిటివ్ కూడా కొంచెం తక్కువ నెగిటివ్ ఉంది. So that's also better than what they are expecting. So అది టాటా స్టీల్ ఒకటి. అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా పిఎస్యు, అది కూడా నిన్న తన రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. వాటికి కూడా డిపాజిట్స్ అప్ అయ్యాయి, అడ్వాన్సెస్ పెరిగాయి. So that's always good. అంటే లోన్ బుక్ పెరిగింది, డిపాజిట్స్ పెరిగినాయి చాలా. అండ్ ఆల్సో ఇంట్రెస్ట్ ఇన్కమ్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ 10,996 కోట్లు రీచ్ అయింది.
okay
so and net profit అన్నిటికన్నా ఇంపార్టెంట్, 9.5% పెరిగి నియర్లీ 4,450 క్రోర్స్కి రీచ్ అయింది. It's a good sign for the Bank of Baroda. And also Bank Nifty కూడా it's a good indication that banks are doing good.
okay
So even SBI also last week చూసాం మనం, వండర్ఫుల్ రిజల్ట్స్ ఇచ్చింది.
అవును
And even private bank ICICI కూడా బాగా రిజల్ట్స్ ఇచ్చింది. హెచ్డిఎఫ్సి కూడా ఎక్స్పెక్టెడ్ కన్నా బెటర్గా ఇచ్చింది.
అవును
కాబట్టి బ్యాంక్ nifty ఏదైతే ఒక ఫ్యూ వీక్స్ నుంచి అప్స్ అండ్ డౌన్స్ లో ఉందో, we can see decisive గా పాజిటివ్ గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ఓకే
దీంతో పాటు ఇంకొక మిడ్ క్యాప్ company Aster DM Health Care.
Okay
So ఇది కూడా నెట్ ప్రాఫిట్ 5,150 crores చేసింది. అండ్ ఎబిటా కూడా 22% పెరిగింది. And also Coal India, this is a major big company, behemoth. ఇది వచ్చేసి వాటి కన్సాలిడేటెడ్ నెట్ ప్రాఫిట్ కూడా చాలా బాగా పెరిగింది, 4.2% పెరిగింది. అండ్ నెట్ ప్రాఫిట్ నంబర్ వచ్చేసి 10,943 crores, wonderful numbers. So multiple companies are giving good results quarterly.
Okay.
So we can see this rally అనేది కొన్ని రోజుల్లో కంటిన్యూ అవకాశం ఉంది ఇలాగ ఉంటే.
మేజర్ కంపెనీస్ ఎలాగో గుడ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి. అదేవిధంగా అమెరికా రేట్స్ ఇవన్నీ కూడా అన్నీ అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ ర్యాలీ కంటిన్యూ అవడం అనేది ఎన్ని రోజులు జరగచ్చండి? అంటే ఫర్దర్గా వచ్చి ఫైనాన్షియల్ రిజల్ట్స్ మీద కానీ ఏమైనా ఆధారపడి ఉంటుందా, లేకపోతే ఇంక ఇది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఎక్కువ ఉందంటారా?
ఇప్పటికైతే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మేజర్ ఈవెంట్స్ అంటే ఒకటే ఏంటంటే నిన్న ఇజ్రాయెల్ బాంబింగ్స్ ఏవైతే జరిగాయో Hamas పైన కొన్ని వేరే కంట్రీస్లో, అవి ఏమైనా ఎస్కలేట్ అయ్యి పెద్ద వార్ ఏదైనా అయితే తప్ప, అది అంటే మల్టిపుల్ కంట్రీస్ ఇన్వాల్వ్ అయితే, ఇప్పుడు అంటే ఒకవైపు లెబనాన్, ఇంకోవైపు నుంచి టర్కీ అట్లా అవుతే తప్ప we won't see that much major issues.
Okay
Won't even oil prices పెరగడానికి కూడా అంత ఎక్కువ అవకాశం లేదు.
okay
ఎందుకంటే చైనా మార్కెట్ స్లో డౌన్ అయింది. So China market slow down అవడం వల్ల దాని డిమాండ్, ఆయిల్ డిమాండ్ కొంచెం తగ్గింది కాబట్టి ఈ వార్ ఎఫెక్ట్ని అది నెగిటివ్ చేసి అంత ఎక్కువగా వరీస్ లేవన్నమాట.
okay okay.
Next ఇమ్మీడియట్గా అయితే there is not much worries.
ఈరోజు అసలు స్టాక్స్ ఏ పర్ఫామ్ చేస్తాయంటారు బాగా? అలానే ఏ సెక్టార్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారు?
Yeah, so first ఏంటంటే అండి, this is for only education purpose I'm sharing some of the stock name.
Okay
ఇవి ఓన్లీ రీసెర్చ్ చేసి ఎడ్యుకేషన్ కోసం చేస్తుంది. మీ సొంతంగా మీ అడ్వైజర్తో కానీ మీ సొంతంగా రీసెర్చ్ చేసి ఈ స్టాక్స్లో, ఈ కౌంటర్స్లో ఎంటర్ అవ్వండి. అండ్ ఇవి ఏవి కూడా నేను ఎంటర్ కాలేదు ఇవాళ, and or neither my clients are there in these positions.
okay
I'm only giving for advice.
okay
So ఇవాళ వచ్చేసి Bombay Dyeing is looking good అండి.
okay
It is currently 233 దగ్గర ట్రేడ్ అవుతోంది. We can wait up to 260, 265 వరకు కూడా స్కోప్ ఉంది షార్ట్ టర్మ్లో, 1 or 2 డేస్లో. అండ్ ఈవెన్ గ్రాఫైట్ ఇండియా 532 దగ్గర ట్రేడ్ అవుతోంది.
okay
ఇది 565, 575 వరకు కూడా స్కోప్ ఉంది.
okay
Third power stock Tata Power 453 దగ్గర ట్రేడ్ అవుతోంది. We can expect it to 510, 505 వరకు ట్రేడ్ అవ్వచ్చు.
okay okay
ఇంకొక power company Torrent Power, that is also looking good. 1866 దగ్గర ట్రేడ్ అవుతుంది. 1980, 1970 వరకు we can moment తప్పకుండా ఉంది.
okay
ఇంకొక స్మాల్ క్యాప్ ఒక రెండు కంపెనీస్ ఉన్నాయి. లంబోదర టెక్స్టైల్స్ ఒకటి, అది కూడా 195 దగ్గర ట్రేడ్ అవుతుంది. I would say 210 వరకు we can expect. అలాగే ముంజాల్ షోవా 183 దగ్గర ఉంది.
okay
so 195 వరకు వెళ్ళొచ్చు. లాస్ట్ వచ్చేసి green ply industries, it's another small cap company trading at 356, 390 to 400 వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
okay
These are the 5-6 stocks because market is very high. So ఏంటంటే కేర్ఫుల్గా ఎంటర్ కావడం better. So but these stocks momentum బాగుంది and numbers are doing good, so we can expect these one to do good. దీంతో పాటు ఇవాళ నేను చెప్పిన టాటా స్టీల్ కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ కానీ, Coal India కూడా are good counters to enter.
okay.
చిన్న ఇన్వెస్టర్లు ప్రత్యేకంగా చిన్న చిన్న అంటే ఏ రోజుకి ఆ రోజు ట్రేడింగ్ చేద్దామనో లేకపోతే ఇంకా తొందరపడుతున్న ఇన్వెస్టర్లు ఈ 2-3 రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అంటారు ఈ మార్కెట్ హైలో పరిగెడుతున్నప్పుడు?
హైలో పరిగెడుతున్నప్పుడు కూడా నేను చెప్పిన వాటిలో ఎగ్జాంపుల్ ఇవాళ చూసుకుంటే గ్రీన్ ప్లైలో ఎంటర్ అవ్వచ్చు, torrent పవర్లో కానీ టాటా పవర్లో కూడా ఎంటర్ కావచ్చు,
Okay
Okay
and even Munjal షోవాలో కూడా ఎంటర్ అవ్వచ్చు అండి ఇవాళ. కాకపోతే ఏంటంటే డోంట్ అంటే మొత్తం క్యాపిటల్ని ఇవ్వాలని డిప్లాయ్ చేయకండి. Markets are going to be life time high today పక్క. సో అలాంటప్పుడు కొంచెం మీ క్యాపిటల్ let's say ఒక 1 lakh ఉందంటే ఒక 20-25% డిప్లాయ్ చేయండి if you're new investor.
okay
ఎందుకంటే మార్కెట్ ఇలాంటప్పుడు స్లోగా ఎంటర్ అవ్వడం బెటర్ అనమాట. ఇన్స్టెడ్ ఆఫ్ వన్ టైం మొత్తం ఒకే రోజు డంప్ చేయడం కన్నా స్లోగా enter into different counters which where you అంటే మనకి ఏదైతే స్కోప్ ఉందో వాటిలో మాత్రం స్లోగా ఎంటర్ అవ్వండి.
okay.
Don't get into whole capital ఇప్పుడే డిప్లాయ్ చేయకండి.
okay
ఒకవేళ ఎవరన్నా ఇప్పుడు అంటే హై రీచ్ అవుతున్నాం కాబట్టి ప్రాఫిట్ బుకింగ్స్ చేసుకోవాలనుకున్నారనుకోండి, అలా ఏదన్నా కొంచెం అవకాశం ఉన్న స్టాక్స్ ఏమైనా ఉన్నాయా? ఏ స్టాక్స్లో ప్రాఫిట్ బుకింగ్స్ చేసుకునే ఛాన్స్ ఉండొచ్చు?
This today will be good day for lot of banking sector stocks ఎక్కడైతే ఇంతకుముందు మంచి బిల్డప్ అయిందో.
okay
అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఎఫ్ఎంసీజీ స్టాక్స్, డిఫెన్సివ్ స్టాక్స్ అంటాం.
Okay
ఆ స్టాక్స్లో ఇప్పుడు గుడ్ టైం టు ఏమంటారు ఎగ్జిట్ అవ్వడానికి.
okay
reason ఏంటంటే వాటి మార్కెట్ హై ఉన్నప్పుడు ఎంటర్ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం బెటర్. సో నా సజెషన్ ఏంటంటే ఒక స్టాక్ స్పెసిఫిక్ కన్నా మీ పోర్ట్ఫోలియోలో చూడండి, మీ ఎక్స్పెక్టేషన్స్కి మీ ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్కి ఏవైతే పర్ఫామ్ చేయట్లేదో ఆ స్టాక్స్ని this is the good time, whether it is కొంచెం లాస్లో ఉన్నా మంచి ప్రాఫిట్లో ఉన్నా ఎగ్జిట్ this time. ఇంతకన్నా మంచి టైం యూజువలీ లాస్ మేకింగ్ స్టాక్స్లోకి బయటపడడం అనేది కష్టం.
okay
So instead of exiting profit booking కన్నా కూడా క్లీనింగ్ అప్ ఆఫ్ ఆ పోర్ట్ఫోలియోకి ఇది గుడ్ టైం అనమాట.
okay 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 Anil Kumar గారు మంచి విషయాలు చెప్పారు. ఇన్వెస్టర్స్ కూడా ఎలా ఈ టైంలో మనం ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా మనం వెనక్కి వెళ్ళాలి అన్నది కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారు. Thank you అండి అనిల్ కుమార్ గారు.
సో ఈరోజు Stock Market గురించి తెలుసుకున్నాం కదా, అలానే gold prices and silver prices హైదరాబాద్లో ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. వరుణ్ గారు, మనం చూసుకున్నట్లయితే గోల్డ్ ప్రైజెస్ లాస్ట్ వీక్లో చూస్తే కొంచెం తగ్గింది, బాగా తగ్గినాయి అని చెప్పుకున్నారు. బట్ అలానే వెంట వెంటనే పెరుగుతూ వస్తున్నాయి. సిల్వర్ చూసుకున్నా కూడా ఒక్కసారిగా భారీగా తగ్గింది అండ్ కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతూ వస్తుంది.
అవును,
సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
సిల్వర్ ఇప్పుడిప్పుడే కొంచెం కాదండి, సిల్వర్ బడ్జెట్ తర్వాత బాగా దారుణంగా పడిపోయింది, 12,000 రూపాయల వరకు పడిపోయింది కేజీకి.
తగ్గిపోయింది. అవును.
అది ఇప్పుడు ఒక్కసారే మళ్ళీ నిన్న 2,000 రూపాయలు పెరిగిందండి.
ఓ
అంటే సిల్వరు అంత 2,000 పెరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, స్లోగా పెరగచ్చు అనుకున్నారు.
ఓకే.
అలాగే గోల్డ్ కూడా పెరుగుతుందన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి పెరిగే ఛాన్సెస్ లేవు, మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, ఒక్కసారి పెరిగే ఛాన్సెస్ లేవు, స్లో స్లోగా పెరుగుతాయని. అదేవిధంగా నిన్న 800 రూపాయలు, 870 రూపాయల వరకు గోల్డ్ కూడా పెరిగింది.
ఓకే.
మనం చూసుకుంటే కనుక మా మార్కెట్, గోల్డ్ మార్కెట్ అన్నది ఇప్పుడు పాజిటివ్లో అంటే రైజ్లోనే ఉంది, రేట్లు పెరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
సో మనం మొన్న ఇంత గత 2-3 రోజుల నుండి కూడా మనం చెప్తానే ఉన్నాం, గోల్డ్ కొనాలనుకుంటే ఇదే రైట్ టైము, తర్వాత ఇంకొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, సిల్వర్ కూడా పెరిగే ఛాన్సెస్ కనబడుతున్నాయండి.
ఓకే.
సో మనం గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళు ఏమైనా ఉంటే కనుక కొనడమే బెటర్.
ఓకే, మరి ఈరోజు హైదరాబాద్లో గోల్డ్ కానీ సిల్వర్ ప్రైజెస్ కానీ ఎలా ఉన్నాయంటారు?
చెప్తానండి. ఈరోజు వచ్చి హైదరాబాద్లో గోల్డ్ ప్రైస్ వచ్చి 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకి 64,000 రూపాయల దగ్గర ఉందండి. అలాగే 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం 69,820 రూపాయల దగ్గర ఉందండి. ఇక ఢిల్లీలో వస్తే 22 క్యారెట్లు 10 గ్రాముల బంగారం 64,150 రూపాయల దగ్గర ఉందండి. అదేవిధంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 69,970 రూపాయల దగ్గర ఉందండి. ఇక వెండి విషయానికి వస్తే నిన్న చెప్పినట్టుగా 2,000 రూపాయలు ఒక్కసారి పెరిగింది నిన్న. దాంతో హైదరాబాద్లో మళ్ళీ 91,000 రూపాయలకి వెళ్ళిపోయిందండి. ఇంతకుముందు గతంలో 1,00,000 రూపాయల నుండి 79,000 అక్కడ ఆ రేంజ్కి పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు అది వచ్చి 91,000 రూపాయలకి వెళ్ళిపోయింది. మళ్ళీ 1,00,000 రూపాయలు పరుగులు పెడుతుందండి. అదేవిధంగా ఢిల్లీ వచ్చేటప్పటికి వెండి ధర వచ్చి 86,600 రూపాయలుగా ఉందండి.
ఓకే.
ఓవరాల్గా చూసుకుంటే కనుక గోల్డ్, సిల్వర్ కూడా ఇప్పుడు మళ్ళీ అప్ ట్రెండింగ్లోనే ఉన్నాయి. సో రేట్లు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే ఎక్స్పర్ట్స్ చెప్తున్నది కూడా ఏంటంటే రేట్లు పెరగడానికి అవకాశం ఉంది కానీ తగ్గే అంటే ఒక్క లాస్ట్ టైం పడిపోయినట్టుగా ఒక్కసారే పడిపోయే అవకాశం లేదని ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు.
ఓకే,
సో గోల్డ్ కొనాలనుకునేవారు ఒకసారి ఆలోచించి కొనుక్కోవచ్చు.
సో ఇదే రైట్ టైం అంటారు.
ఇదే రైట్ టైం అండి. ఇంకొక విషయం ఏంటంటే బంగారం రేట్ అన్నది ఈరోజు చెప్పిన రేటు ఇప్పుడు మార్కెట్ స్టార్ట్ అవ్వడానికి ముందున్న రేట్లు ఇవి. మార్కెట్ స్టార్ట్ అయిన తర్వాత రకరకాల పరిస్థితులు, ఇంటర్నేషనల్ పరిస్థితులు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉండే పరిస్థితులు కావచ్చు, బంగారం రేట్లు పైకి కిందకి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని 2-3 షాపుల్లో ఎంక్వైరీ చేసుకుని మీరు కొనుక్కోవాల్సిందిగా మాత్రం మేము సూచిస్తున్నామండి. అదేవిధంగా Stock market విషయానికి వస్తే కూడా ఈరోజు ఎగ్జిట్ అవ్వడానికి మంచిది అని కూడా కొన్ని స్టాక్స్లో ఎగ్జిట్ అవ్వడానికి మంచిదని కూడా మన అనిల్ కుమార్ గారు చెప్పారు. అయితే ఇన్వెస్ట్ చేసేటప్పుడు కానీ ఎగ్జిట్ అయ్యేటప్పుడు కానీ మీ పోర్ట్ఫోలియోకి అనుగుణంగా మీ కండిషన్స్ చూసుకుని ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకుని మీరు ముందడుగు వేయాలని ఆర్టీవీ సూచిస్తుందండి.
Thank you Varma గారు, thanks for your analysis అండి.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళ మన మార్కెట్ అప్డేట్స్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.